దేవుని మహాకృప చేత ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఏర్పాటును బట్టి ఈ లైవ్లో మాట్లాడుతున్నటువంటి మీ బ్రదర్ మోజెస్ ఇక్కడ ఇప్పుడు ఈ కానా ప్రాంతంలో అక్క మరి అక్క మత్తయ్య గారి వారి కుటుంబంలోకి వచ్చి అలివికి ప్రార్థన చేశాం.
Praise the Lord. Praise the Lord. Amen.
ఈ అక్క ముప్పై సంవత్సరాల నుంచి మనకు పరిచయము. ఈ ప్రాంతంలో మన సేవకులు రాబర్ట్ గారు ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు అక్క ఎంతో పరిచయం చేసింది. మా అక్క మరి అక్క మరి అక్క గారు ఇప్పుడు ఈ సేవకుల గురించి ఒక మాట మాట్లాడతారు, వినండి.
స్తోత్రం,
Amen. Someshwara project ఇది.
మేము ఉండేది ఈ డాములో చాలా కష్టం ఇక్కడ రావాలంటే. మరి మా కోసం మా సంఘం అంతా వచ్చింది కాబట్టి ఆ చాలా సంతోషం అనిపించింది మాకు. ఇలా ఎవరు కూడా ఈ అడవిలోకి రావడం చాలా భయపడతారు. అయితే మాతో కలిసి మాతో ఉండే మనుషులు కాబట్టి, మా మనుషులు కాబట్టి మా కాడికి వచ్చారు.
స్తోత్రం.
చాలా
అమ్మాయి
Amen.
సంతోషం పడ్డాం.
ఆమేన్.
ఇక్కడ బంగారం సంపాదించుకున్నంత ఆనందం వచ్చింది దాది బాబు వాళ్ళకిచ్చండి.
హల్లెలూయా.
అందరూ విశ్వాసం, విశ్వాసాలు అంటే ఇలా ఉండాల.
Hallelujah.
ఆమేన్.
అక్కడ ఊర్లో ఉండి బంగారం సంపాదించుకోవడం కాదు, ఈ అడవిలోకి వచ్చి బంగారం సంపాదించుకోవాలి.
స్తోత్రం, స్తోత్ర,
Praise the Lord.
ఇది బలమైన బంగారం.
Amen.
బంగారం సంపాదించమంటే ఇది బలమైన బంగారం.
ఆమేన్.
స్తోత్ర.
ఇక్కడికి రావాలా?
వాక్యమే బంగారం.
ఆ ఇది బంగారం. చాలా సంతోషం అనిపించింది. మరి ఈ అడవిలో ఏది లేకపోయినా పర్లేదు, ఇష్టపడి వచ్చారంటే చాలా కష్టం ఇది.
ఆమేన్.
Yes.
ఇష్టపడి వచ్చారంటే చాలా కష్టమైంది. తర్వాత వచ్చారు, చాలా సంతోషం ఉంది మాకు.
ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.